హాయ్ అండి అందరికి. ఈ రోజు పిల్లల కోసం Snacks చేస్తున్నా. గోధుమ పిండితో చాలా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. మా ఇంట్లో అయితే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, ఎందుకంటే రెండు రోజులు మా వాళ్ళు తినేస్తారు కాబట్టి. అంత ఇష్టం అనమాట మా ఆయనకు కానీ పిల్లలకు కానీ Snacks అంటే. ఫస్ట్ ఒక రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకొని జల్లెడలో జల్లించుకోండి. ఇప్పుడు దాంట్లోనే రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. దీంట్లోకి వాము కొంచెం ఎక్కువే పడుతుందండి, నేను కొంచెం ఎక్కువ వేసాను, మీ టేస్ట్ కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు సరిపడా నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడు ఇంట్లో గోధుమ పిండి ఉంటే చాలు, ఇట్లాంటి Snacks పిల్లలకి చాలా చేసి పెట్టొచ్చు. ఒక్కొక్కసారి పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా ఏదో ఒకటి చేసి పెట్టమని, అలాంటప్పుడు ఇట్లా ఈజీగా అయిపోయే రెసిపీస్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పది నిమిషాల తర్వాత చపాతీ లాగా చేసుకుని నైఫ్ తో మనకి ఇష్టమైన షేప్ లో కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. నేను రెగ్యులర్ గా యూస్ చేసే కడాయి గురించి అడుగుతున్నారు, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని చెప్తున్నా. ఇది వచ్చేసరికి ఇండస్ వ్యాలీ వాళ్ళదండి. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నేను చేసిన ఈ Snacks అయితే ఉప్పు కారం చక్కగా సరిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, ఒకసారి ట్రై చేయండి. అలా చూసేసి వెళ్ళిపోకుండా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ప్లీజ్ అండి లైక్ చేయొచ్చు కదా.